హెల్మెట్ లేకుంటే పెట్రోల్ బంకుల్లో పెట్రోల్ పొయ్యరు అంతే అనేది ఇక్కడ చాలా క్లియర్గా తెలుస్తుంది. ప్రజల్లో కొన్ని మంచి అలవాట్లు పెరగాలంటే ప్రభుత్వాలు అప్పుడప్పుడు కొంత కఠినంగా వ్యవహరించాల్సి ఉంటుంది. మధ్యప్రదేశ్ ఇండోర్ నగరపాలక సంస్థ ఇప్పుడు అదే చేస్తుంది. ఎంత చెప్పినా హెల్మెట్ అలవాట్లు కావట్లేదని వాహనదారులందరికీ షాకుల మీద షాకులు ఇస్తుంది. ఈ మధ్య హెల్మెట్ వాడితేనే పెట్రోల్ బంకుల్లో ఇంధనం తీసుకునే అవకాశం ఉంటుందని ప్రకటించింది. అది కూడా ఏదో నాసిరకం హెల్మెట్ కాకుండా ఐఎస్ఐ ముద్ర ఉన్నదాన్నే వాడాలని సూచిస్తుంది. మొదట్లో చాలామంది దీనిపై తీవ్రంగా గొడవపడ్డారు. కొందరు ఆకతాయిలైతే ఒక పెట్రోల్ బంకుని తగలబెట్టబోయారు. ఇలాంటివి ఎన్ని జరిగినా ప్రభుత్వం వెనుకంజ వేయలేదు. పైగా ఈ మధ్య మరొక కొత్త షరతు తెచ్చింది. ప్రభుత్వ ఆఫీసులకు కూడా టూ వీలర్పై వచ్చే వాళ్ళందరూ హెల్మెట్ తప్పనిసరిగా వాడాలని ప్రకటించింది. అది ఉంటేనే లోపలికి అనుమతిస్తుంది. ఇందుకోసం ప్రతి ఆఫీస్ ముందు ట్రాఫిక్ పోలీసుల్ని ఏర్పాటు చేస్తుంది. ఇదేమిటని ప్రశ్నించే వాళ్ళకు కొన్ని మందులంతే చేదుగా ఉన్నా సరే వేగంగా రోగం కుదురుస్తాయి అంటున్నారు అక్కడ అధికారులు. ఇక్కడ మనం ఈ బొమ్మలు చూసినట్లయితే హెల్మెట్ లేకుండా పెట్రోల్ పోయారంతే. ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకుంటున్నారు, ఖచ్చితంగా పెట్రోల్ పోయించుకుంటున్నారు. ధన్యవాదాలు.